ప్లాట్లనే దొంగ పని అయింది. ఎట్లా అంటే హనుమిద్ రెడ్డి, వెంకటరెడ్డి, జగన్నాథ్ రెడ్డి ఇచ్చిన మన ప్లాట్. ఆయన కొడుకు ఏం చేస్తున్నా అంటే ఇప్పుడు ఇది నాది పట్ట పట్ట ఎట్లనే ముందు 2వ నంబరు సర్వే నంబర్లు పబ్లిక్ ఇస్తా అని చెప్పిండు. 1వ సర్వే నెంబర్ నేను నాకు కావాలని చెప్పిండు. ఎవరు? ఇది కల్లేపల్లి పలుగు రాజాపూర్ మండలం, మహబూబ్నగర్ జిల్లా. గిట్లా అన్నీ మాకు ఎంత 75 మంది ప్లాటు అన్నీ మొత్తం దున్ని చెట్లు పెట్టేసిండు. అప్పుడప్పుడే పెట్టేసిండు. అది ఏదో శ్రీగంధం అంట, ఆ చెట్లు పెట్టేసిండు. చుట్టూ కంపెనీ వాళ్ళు పెట్టేసి పర్వతంగా భూమి ఉంది, 70 ఎకరం ఉంది. ఆ 70 ఎకరాల్లో ఏం చేస్తున్నా అంటే ఎంఆర్ఓ ఇయ్యాలా ఇస్తా, రేపు ఇస్తా. అందుకే రేవంత్ రెడ్డి ఇక్కడ వచ్చిన ఇక్కడ కలెక్టర్ తిరిగి తిరిగి 12 సంవత్సరాల నుంచి తిరిగినాం. మా బిడ్డ మంచి లేదు, నడుము ఇరిగిపోయింది. మా నడుము ఇరిగిపోతే దానికి కట్టలేము. తత్మ కట్టని కూడా మొత్తం తీసుకున్నాం. నా సీకులు, ఇటుకలు, ఉసుకేలు అన్నీ, మళ్ళా సిమెంటు అన్నీ ఎత్తుకుపోయి ఏడైనా మన ఎలక్షన్లో వన్ కోర్టు కార్వాయి ఉంది. అట్లా చేస్తాను నేను సార్.
మరి ఇప్పుడు ఇక్కడికి ఎన్నిసార్లు వచ్చినావు?
నేను మూడోసారి అయినా సార్. తిరిగి కలెక్టర్ చుట్టూ తిరుగుతున్నా, ఎంఆర్ఓ చుట్టూ తిరుగుతున్నా, ఆ సర్టిఫికేట్ ఇస్తా, ఈ సర్టిఫికేట్ ఇస్తాము, ఏం సర్టిఫికేట్ ఇస్తలేరు. మాకు సంతాయిస్తున్నారు. ఎంఆర్ఓ ఇచ్చిండు, కలెక్టర్ ఇచ్చిండు, ఎమ్మెల్యే అందరు గిరిదారి అన్నీ సర్వే చేసిన మాకు పట్టా సర్టిఫికేట్ 75 మందికి లంబడోళ్ళకి ఇచ్చిర్రు కదా. మా ఈ ఊళ్ళో ఎందుకు వస్తారు, ఈ ఎందుకు వస్తారని బీసీ వాళ్ళకి అంటున్నారు. ఎందుకు అంటున్నారు? మాకు జాగా లేదు, మేము కట్టినాం, మేమే తీసినాం, మేమే ఇచ్చినాం. అందరు వాళ్ళకు కూడా ఇచ్చినాం, సుదురోళ్ళకు, మాదిగోళ్ళకు, లకడోళ్ళకు అందరికీ ఇచ్చినాం. ఇస్తే కూడా ఉల్టా నా మీన అవుతుంది సార్. గిట్టేశ్వరు సార్. సర్వే నెంబర్ 2, సర్వే నెంబర్ 1 పర్వతం భూమి రెండులా దొంగ పట్టా చేపిస్తున్నారు. ఎప్పుడు నీ ఆ ముసలోడు చచ్చిపోయిన తర్వాత దొంగ పట్టా చేపిస్తుంది రెండులే. అది క్యాన్సల్ అవుతున్నా అని కలెక్టర్ చెప్తున్నారు. ఇస్తా ఇస్తా అని ఇప్పటి దగ్గర ఏం లేదు సార్.
మేము ఉండేది కంటోన్మెంట్ ఏరియా, సికింద్రాబాద్. మా ఎమ్మెల్యే వచ్చేసి శ్రీ గణేష్. ఇంతకుముందు సాయన్న ఉండే. మాకు నీళ్ళ సమస్య చాలా ఉంది. 4 రోజులకు 5 రోజులకు వస్తుంది. నెలలో 4 సార్లు. బిల్ మాత్రం 450 రూపాయలు కట్టాలి. ఇల్లు ఇది మూడోసారి ఉచిత కరెంట్ అన్నారు. ఏం కలిస్తే కంటోన్మెంట్ బాగుంటారు, కంటోన్మెంట్లో పోయి కలిస్తే ఏం కలువు అంటారు. ఏం సమాధానం సరిగా చెప్పదు. కరెంట్ వాళ్ళని అడిగితే వాళ్ళు సమాధానం చెప్పరు, మాకు జీవో రావాలంటారు. రేవంత్ రెడ్డి సారేమో మనకు ఉచిత కరెంటు వైట్ కార్డ్స్ ఇప్పిస్తే, బట్టి విక్రమ సార్ బి చెప్పిండు మాకు, పేపర్లో న్యూస్లో బి ఉన్నది ఆ పేపర్, ఎవ్వరు కట్టొద్దు బిల్. వీళ్ళేమో కరెంట్ బిల్ కట్టకుంటే కట్ చేస్తున్నారు. మాకేందంటే దయచేసి రేవంత్ రెడ్డి గారు ఎవరిది తెల్ల రేషన్ కార్డు ఉన్నా free current చేసేటట్టు, ఇల్లు లేనివానికి ఇల్లు, కంటోన్మెంట్ సమస్య మెయిన్ ముఖ్యం వాటర్. 4 రోజులకు 5 రోజులకు వాటర్ వస్తుంది. అదొక సమస్య తీర్చాలని మేము పై అధికారులను కోరుకుంటున్నాం.
ఎన్నిసార్లు వచ్చారు prajavani?
ఇది మూడోసారి free current గురించి.
మళ్ళీ ఏం అంటే
అయిపోతుంది అయిపోతుంది అంటారు, ఆ పేపర్లు తీసుకుంటారు, మనం అప్లై చేసింది ఇస్తున్నాము, ఇప్పుడు బి ఇచ్చేసి వచ్చినాం, అయిపోతుంది మీకు మెసేజ్ వస్తుంది అని చెప్తున్నారు.
మళ్ళా మళ్ళీ మీ ఎమ్మెల్యే గారికి అంటే మీరు అడిగితే ఏమంటారు? మీరు ఇలా సమస్య
ఇంకా మేము పోయి కలవాలి, ఆయన ఇల్లు సరే నాకు తెలియదు, ఇక పోయి కలిసేది ఉన్నది. ఇప్పుడు ఎన్నిసార్లు చెప్పినా చేస్తాం అయిపోతుంది అయిపోతుంది అంటారు. ఆ 4 రోజులకు వచ్చే నీళ్ళు దినం తప్పి దినం ఇచ్చిన గంట సేపే వదులుతారు, వేరే జాగాలో 5 గంటలు 6 గంటలు వదులుతారు జిహెచ్ఎంసీ ఏరియాలో.
ఇది ఎన్ని సంవత్సరాల నుంచి ఉంది ఇలా ప్రాబ్లం కంటోన్మెంట్?
ఇట్లా 20-25 ఏళ్ళ నుంచి ఉన్నది.
అంటే ఇప్పటి వరకు ఎవరు పట్టించుకుంటారు?
ఎవరు వచ్చినా ఇంతకుముందు కేటీఆర్ గవర్నమెంట్ ఉన్నప్పుడు మీటింగ్లో ఎలక్షన్ల ముందు వచ్చి చెప్పిండు వాటర్ సమస్య తీరుస్తాం, సాయన చెప్తాడు వాటర్ సమస్య తీరుస్తాం, ఆయన స్వర్గస్తులు అయినారు. ఇక అప్పటి నుంచి ఎవ్వరు పట్టించుకోరు మా కంటోన్మెంట్ ఏరియా మొత్తం.
ఇప్పుడేమన్నారు? ఈ రోజు వచ్చారు కదా మీరు ప్రజావాణికి, ఇప్పుడేమన్నారు?
ఇప్పుడు వస్తే మీది కరెంట్ ఫ్రీ అయిపోతుందని తీసుకున్నారు. ఇక చూడాలి, ఇక ఇది మూడోసారి.
ఓకే,
నా పేరు వెంకటరాజు. నేను హైదరాబాద్ మోతీనగర్ అవంతినగర్ తోటలో నివాసం ఉంటున్నాను. మా మనవడు దీక్షిత్ వర్మ అనే అబ్బాయి నారాయణ స్కూల్లో 9th class చదువుతున్నాడు. వాళ్ళ ఫాదర్ లేడు కాబట్టి ఆ ఫీజు కొంచెం తగ్గించనీకి వచ్చేసి మేము ఇక్కడ సీఎం క్యాంపస్లో రిక్వెస్ట్ చేసుకుంటే వాళ్ళు అప్లికేషన్ తీసుకున్నారు, రిసీవ్ చేసుకున్నారు. చాలా బాగా రిసీవ్ చేసుకున్నారు. చాలా సంతోషం అనిపించింది. మాకు మెసేజ్ పంపిస్తామన్నారు. దాని తర్వాత స్కూల్కి పంపించేసి అక్కడ ఎంక్వైరీ చేసేసి అయినంత వరకు ఫీజు తగ్గిస్తున్నారు. ఈ యొక్క సీఎం క్యాంపస్ వాళ్ళకు, ఈ టీవీ వాళ్ళకి అందరికీ ధన్యవాదాలు, కృతజ్ఞతలు, ప్రణామాలు.
మీకు ఎలా అనిపిస్తుంది ప్రజావాణికి వచ్చారు?
చాలా ప్రజాభవన్కి వచ్చినందుకు మాకు చాలా మంచిగా అనిపించింది. ఒకప్పుడు మాకు రాజశేఖర రెడ్డి గుర్తుకొచ్చింది ఇప్పుడు వచ్చినందుకు. ఇంతకు ముందుకు వేరు, 10 సంవత్సరాలు జరిగిందంతా వేరు, ఇప్పుడు ఉన్నది చాలా బ్రహ్మాండంగా ఉంది. చాలా మంచిగా అనిపించింది, చాలా మంచిగా ఉంది మాకు.